వెయిట్ తగ్గారు సార్ మీరు ఈ రోల్ చేయడానికి?
ఇది చాలా వెయిట్ తగ్గానండి. బట్ ఇది వెయిట్ గురించి కాదు, ఆ లుక్ గురించి కాదు. ఇది మన ఒక్కొక్క ఇల్లు ఒక grand father, great grand father, లేకపోతే గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్కి ఇది జరిగింది కదా. ఇది Tamil Nadu or Andhra or Telangana or Karnataka, Maharashtra అలా కాదు, ఫుల్ ఇండియా. ఇన్ఫ్యాక్ట్ లోకంలో అంత సిటీస్ అండ్ కంట్రీస్లో ఇది జరిగింది. సమ్ ఇంజస్టిస్, అలాంటి ఒక కమ్యూనిటీస్ అంత సంతోషంగా ఉన్న ఒక కమ్యూనిటీ are నేషన్లో వచ్చి అది మార్చి వేరేమో చేశారు. అలాంటి సిట్యుయేషన్లో ఒక మంచి స్టోరీ the కేజీఎఫ్లో జరిగింది story. I read a quote yesterday, నేను విజయవాడలో కూడా చెప్పాను. ఏంటంటే కేజీఎఫ్ మూవీ చూశారు, it is a powerful people come from powerful places అంటారు. బట్ మన టైంలో powerful people made places powerful కదా. ఇలాంటి జనాలు అక్కడ తంగం కోసం, తంగం బంగారం, బంగారం కోసం అక్కడ వచ్చి ట్రై చేసి సర్చ్ చేసి తేడి అది దొరికిందా లేదా కష్టం, అది అన్నీ ఎలా ఎన్కౌంటర్ చేశారు, ఎలా చేశారు, అది అన్నీ that is the story. దాని లోపల ఇట్స్ అంత బ్యూటిఫుల్గా డిఫరెంట్గా చేశారు. I'm very happy to have done this film. నాకు చాలా I think this will be one of my best films till today and I'm very excited.
Vikram గారు, సతీష్ అండి, ABN Andhra Jyothi.
Hi Satish. Hi Satish.
Sir, Thangalaan అంటే అర్థం ఏంటి? అదేవిధంగా తంగలాన్ ఈ సినిమాకి ఆగస్ట్ 15కి ఏమైనా రిలేటెడ్ ఉందా? పైగా నాది లాస్ట్ క్వశ్చన్, ప్రతి ఒక్క షూట్లో ఏదో ఒక బిట్టర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మెమరబుల్ మూమెంట్ ఉంటుంది, ఈ రెండు ఏమి ఉంటాయి sir?
Thank you. That's a very interesting three questions together. ఎలా సతీష్ అంటే ఒక ఈ సతీష్ అడిగి వెళ్ళారు. Hello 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 hello, okay. Phone call చేయాలా గర్ల్ ఫ్రెండ్కి? అదే మీరు మాట్లాడండి, నేను వెయిట్ చేస్తాను. Okay, then you okay, all the best. By next Valentine's Day I want good news. Okay, so సతీష్కి ఇప్పుడు అర్థం లేదు కదా మీకు మీ పేరు అలాంటి Thangalaan is also proper noun, it's name of a community, లేకపోతే ఆ విలేజ్ హెడ్కి నార్మల్గా తంగలాన్ అంటారు. So that's the name of the character. Me second question, what you ask me? August 15th. అది యాక్చువల్గా ఇది ప్లాన్ చేయలేదు కరెక్ట్గా. It is about freedom, it is about search for freedom, want of freedom. అలాంటి ఒక రోజులో పిక్చర్ రిలీజ్ అవుతుందంటే it is like I think God's ఇది. So I think it's a very good sign. And the third question మీరేమో బ్యూటిఫుల్గా, దీంట్లో bitter experience or memorable experience. ఈ పిక్చర్లో అన్ని సీన్స్ అన్ని విషయాలు బిటర్, కానీ అది అన్నీ బికేమ్ మెమొరబుల్ because అలాంటి చేస్తే ఇక్కడ కూడా ఒక ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది కదా, చచ్చిపోవడానికి రెడీ అంటే then జీవితం is you can live here. అలాంటి we had to go through that. ఇది we cannot అక్కడ వెళ్ళి యాక్ట్ చేసి రాదు అలా చేస్తే. ఇది we had to be like how they were. So అసలు స్లిప్పర్ లేదు, బట్టలు లేదు, అండ్ సింగిల్ షాట్ కదా. సో ఫుల్ మూవీలో అంత కష్టపడి చేసాం ఎవ్రీ డే. సో ఒక్కొక్క రోజు అబ్బా ఏంట్రా షూటింగ్ ఇలా ఉంది, చాలా చాలా అన్నీ వెళ్ళి నెక్స్ట్ డే మళ్ళీ వచ్చి చేయాలి. Like 5 hours minimum, 4 to 5 hours makeup. తర్వాత తీయడానికి ఇంకా ఒక 2 అవర్స్ లేకపోతే 1 hour. That is only makeup. తర్వాత మట్టి, గోల్డ్ డస్ట్ మీరు చూస్తే ఇది మాత్రం I think కొంచెం నార్మల్గా ఉంటున్నాను. లేకపోతే ఫుల్గా చూస్తే మట్టి ఎప్పుడు అలాగే ఉంటారు. సో నార్మల్గా ఒక మేకప్ అంటే ఒక ఇది విషయంలో.
Thangalaan. So I'm a little nervous. So it's, yeah. So
తెలుగుమా.
Telugu. Sure, sir. So August 15th na movie Thangalaan. First of all, I thank all the media members for your patience, your waiting.